అక్కడ పాఠశాలలో వాళ్ళకి పాఠాలు చెప్పే టీచరే ఆ వాళ్ళ జాతికి సంబంధించి ఆ వర్గానికి సంబంధించి వాళ్ళని చాలా చాలా దారుణంగా మాట్లాడి కించపరిచే విధంగా మాట్లాడిన ఆ న్యూస్ అయితే వెలుగులోకి రావడం అయితే జరిగింది. ఇది పిఠాపురంలో జరిగింది, ఇది రెండోసారి. సో డిప్యూటీ సీఎం గారు ఇలాకాలో ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, మరి ఆయన ఎందుకు స్పందించట్లేదు అనే దాని గురించి మనతో పాటు మాట్లాడడానికి ఒక పర్సన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. బ్రదర్ చెప్పండి, మరి పవన్ కళ్యాణ్ గారు టూ టైమ్స్ జరిగినా కానీ ఆయన రెస్పాండ్ కాలేదు, ఇది సెకండ్ టైం.
అన్న హాయ్ అన్న, నా పేరు రాజ్ కళ్యాణ్. సో నేను యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, పిచ్చ ఫ్యాన్ అనమాట. సో అయితే అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ నేను లాస్ట్ టైం కూడా చూశాను. కుల వివక్ష ఖచ్చితంగా అక్కడ ఉంది, జరుగుతుంది. సో దానికి మెయిన్ రీజన్ ఏంది అనేది తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మన సనాతన ధర్మ సంరక్షకుడిగా అవతారం ఎత్తిన పవన్ కళ్యాణ్ గారు అవతారం ఎత్తిన కాడి నుంచి అక్కడ అమాయక ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన సనాతన ధర్మం గొప్పతనాన్ని ప్రదర్శించడం కోసం ఆయామె సనాతన్ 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 అన్నారు. సో ఆయన సనాతన ధర్మంతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచారు. సో అంటే ప్రజల ఏదో ఇష్టంతో ఏదో రకంగా ఆయన అయితే ఎమ్మెల్యేగా గెలిచారు. సో గెలిచిన కాడి నుంచి ఎక్కడా లేదు, నాకు తెలిసినంతవరకు ఏంటంటే ఈ కుల వివక్షత అనేది ఎక్కడైనా ఉండొచ్చు కానీ అంత హైలైట్ అవ్వలేదు.
నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా జరగలేదు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి.
కానీ ఇక్కడ అది తెలియలేదు, జరగలేదు. అదే అదే అన్న నేను అనేది ఏంటంటే ఎక్కడైనా జరుగుండొచ్చు లేదో తెలియదు, కానీ పిఠాపురంలో ఇది రెండోసారి. మొన్న కొంతమంది అంటే తక్కువ కులం వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళని షాపులు రాకూడదు, వాళ్ళకి ఏం అమ్మకూడదు అని చెప్పి వాళ్ళని వివక్ష చూపించారు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అంటే ప్రతి పేద ప్రజలు చదువుకునే స్కూల్ అది. అలాంటి స్కూల్లో సార్ పిల్లలు పిల్లలు అనుకుంటున్నారంటే సో పెద్దవాళ్ళు మోటివ్ ఏదో ఉంది, సో వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారంటే దాన్ని ఏదో మందలించవచ్చు. కానీ అక్కడ ఉన్న సార్లు టీచర్లు వాళ్ళు అంటున్నారంటే అది అసలు క్షమించరాని నేరం. అది డెఫినెట్గా చెప్తున్నా, అది క్షమించరాని నేరం. అలాంటి కుల వివక్షత ఈ రోజుల్లో పిల్లలకి, ఇంత చిన్న పిల్లలకి నేర్పితే రేపొద్దున వాళ్ళు ఏమవ్వాలి, వాళ్ళు ఏం తయారు చేద్దామని అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ఈ విధంగా చెప్తున్నా, పిఠాపురంలో ఎమ్మెల్యేగా అంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు సార్. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు. మీరు ఇమ్మీడియట్గా మీరు రాజీనామా చేసేసి రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోవడం చాలా బెటర్. ఎందుకంటే మీరు ఎక్కడో వేరే ఏరియాలో జరిగితే అది వేరే విషయం, కానీ మీరు ఎమ్మెల్యేగా ఉంటున్న మీ ఏరియాలో, డిప్యూటీ సీఎంగా ఉంటున్న మీ ఏరియాలో ఇది రెండోసారి జరిగిందంటే ఇది అసలు సహించరాని, ఇది నాకైతే మాటలు రావట్లేదు అన్న, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంత పిల్లలని స్కూల్కి వెళ్ళను, బయటకు వచ్చి
వాళ్ళు కూడా బయటకు వచ్చి టీచర్ ఏ రకంగా మాట్లాడుతున్నారు, నిక్ నేమ్స్ పెట్టి వాళ్ళని పిలవడం, మీది వెధవ జాతి అనడం, ఈ రకంగా మాట్లాడడం, అవన్నీ కూడా వాళ్ళు కూడా బయటకు వచ్చి బాధ, మేము చదువుకో మేము అసలు చదువుకోమంటూ కూడా చెప్తున్నారు వాళ్ళు.
అదే ఇంకా నే ఇంకా స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళము అంటున్నారు. ఇంకొక ఒక ఆవిడ వచ్చి మీ అమ్మ వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో పని చేసుకుంటారు కదా, నువ్వు కూడా పోయి పనులు చేసుకో, నీకెందుకు చదువు అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరు చదువుకోవాలి, తక్కువ కులం ఎక్కువ కులం అన్న వాళ్ళు లేకుండా ప్రతి ఒక్కరు చదువుకోవాలి అని చెప్పి రిజర్వేషన్ కల్పించి మరి చదువుకోవడానికి అవకాశం కల్పిస్తే, నే మొన్న నాడు నేడు అని చెప్పి జగన్ అన్న, అరే బాబు మీ పిల్లల్ని పనికి పంపించండి, స్కూల్కి పంపించండి, వాళ్ళకి వచ్చే డబ్బులు ఏదో నేను ఇస్తానని చెప్పి పదిహేను వేల రూపాయలు అమ్మ ఒడి పథకం పెట్టి జగన్ అన్న స్కూల్కి పంపించి స్కూల్ డెవలప్ చేస్తే, ఈ రోజుల్లో స్కూల్కి వెళ్తే ఏమవుతుందంటే కుల వివక్షత మొదలుపెట్టారు.
ఏ ఎక్కడ పోతుంది అని అంటే మన సమాజం ఎప్పుడో నాకు తెలిసిన మా తాత ముత్తాతల కాలంలో జరిగింది ఇది కుల వివక్షత. అరే మీరు తక్కువ కులంలో అంబేద్కర్ టైంలో జరుగుండొచ్చు నాకు తెలిసి, మీరు దూరంగా కూర్చోవాలి, మీరు ఉండకూడదు, ఇక్కడ బయట కూర్చోవాలి. అది మళ్ళీ అది అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోతున్నామా? మనం ముందుకు పోవాల్సింది పోయి వెనకపోతున్నామంటే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ ఫెయిల్యూరే కదా.
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పనంటే వెనక్కి వెళ్తుంది ప్రజల లేకపోతే ప్రభుత్వాల, ప్రభుత్వ నాయకుల
ప్రభుత్వాలన్నా ప్రభుత్వం ప్రభుత్వ నాయకులే. ఎందుకంటే ఖచ్చితంగా వెనక్కి తీసుకెళ్తున్న డెబ్బై ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళింది బీజేపీ ప్రభుత్వం అండ్ ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం.
వెనక్కి తీసుకెళ్తున్నారు.
డెఫినెట్గా చెప్తున్నా.